Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే ముందుగా మన వీడియోలో వాయిస్ అవన్నీ క్లారిటీగా ఉన్నాయి లేదా ఎవరినో కొద్దిగా క్లారిటీ ఇస్తే ఎవరైనా సరే ఒక మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టండి. ఓకే, వాయిస్ అయితే నాకు వస్తుంది. సో ఇక్కడ మనం <clears throat> అప్డేట్స్లోకి ఏదైనా వెళ్దామండి. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కువైట్లో ఎవరైతే అప్పులు చేస్తుంటారో, అప్పులు బారిన పడి ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో అలాంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వారిని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి సామాజిక సంక్షేమ మంత్రిత్వ శాఖ వాళ్ళు విరాళాల సేకరణ అనేటువంటిది ప్రారంభించారు గత శుక్రవారం. అంటే ఇవాళ కరెక్ట్గా ఒక ఎనిమిది రోజులు అయితే అయింది. అది స్టార్ట్ చేసిన రోజునే మనం చెప్పుకోవడం జరిగింది, చాలా భారీగానే విరాళాలు అయితే వచ్చాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో ఇప్పటి వరకు సుమారుగా రెండు మిలియన్ల కువైటీ దినార్లు అయితే కనుక విరాళాల కింద సేకరించడం జరిగింది వాళ్ళు. సో ఈ విరాళాల కింద ఏదైతే డబ్బులు వచ్చిందో దాని అంతటిని కూడా ఎవరైతే అప్పుల బారిన పడి ఇబ్బందులు పడుతూ ఉంటారో, కువైట్లో అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉంటారో అలాంటి వారికి వీళ్ళు విరాళాలని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు రెండు మిలియన్ల కువైటీ దినార్లు వసూలు చేశారన్నాం కదా, ఈ రెండు మిలియన్ల కువైటీ దినార్లకు గాను ఎవరెవరు ఇచ్చారనేసి అంటే సుమారుగా ఒక వెయ్యి సంస్థలు అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కొంతమంది ప్రజలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళందరూ ఇచ్చింది ఒక ఎత్తు, ఒక మిలియన్ కువైటీ దినార్లు ఇచ్చారు. ఇంకొక ఒక మిలియన్ కువైటీ దినార్లు ఎవరు ఇచ్చారో తెలిసిన ఒకే ఒక వ్యక్తి ఇచ్చారు, ఒక దాత. అయితే ఆయన ఒక అజ్ఞాత దాత. సో ఆయన ఎవరు ఏమిటి అనే దాని గురించి వివరాలు అయితే ఇంకా వెల్లడించలేదు. కానీ ఆయన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఇష్టపడక ఆయన డైరెక్ట్గా ఏదైతే మనం వీళ్ళు ఓపెన్ చేశారో దానికి ఆయన డైరెక్ట్గా ఫండ్స్ అయితే కనుక ట్రాన్స్ఫర్ చేశారు. ఒక మిలియన్ కువైటీ దినార్లు అంటే మన డబ్బులు చెప్పాలంటే సుమారుగా ఇరవై ఎనిమిది కోట్లు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన డైరెక్ట్గా దానికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఫండ్స్కి ఫండ్స్ కింద ఇవ్వడం జరిగింది ఆయన. సో అది ఎంతైనా సరే ఆ విరాళం అంత ఇవ్వడం అంటే గ్రేటే కదా. అది కూడా తన పేరు తను చెప్పుకోకుండా. చాలామంది వంద రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు పబ్లిసిటీ చేసుకుంటారు. అలాంటిదైనా ఒక మిలియన్ అంటే పది లక్షల కువైటీ దినార్లు, ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఎలాంటి పేరు ఊరు చెప్పుకోకుండా ఆయన డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అమౌంట్. సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది మంచి వ్యక్తులు. సో ఎవరైతే ఒక మిలియన్ కువైటీ దినార్లు ఇలాంటి పేద ప్రజల కోసం ఎవరైతే అప్పుల బారిన పడి ఇబ్బందులు పడుతుంటారో అలాంటి వారి కోసం దానం చేశారో ఆయనకి మనం హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాల్సి ఉంటుంది. సో అది కువైట్కి సంబంధించిన పౌరుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో చేసిన పని మంచిది కాబట్టి ఆయన మనం తప్పకుండా మెచ్చుకోవాలి.
సో అందులోనూ ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ఈ రమదాన్ మాసం చివరి పది రోజులు, ఈ చివరి పది రోజుల్లో జనరల్గా మనకందరికీ తెలుసు ఈ రమదాన్ మాసంలో జకాత్ అంటే ఈ విరాళాలు అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా చాలా మసీదులు కానీ, అలాగే సంస్థలు కానీ, అలాగే ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఈ స్వచ్ఛంద సంస్థ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రారంభించారో దానికి విరాళాలు అయితే ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ ఫండ్స్ రైజింగ్ ఏదైతే ప్రారంభించారో దానికి, సో అది ఇంకా ఎక్కువగా పెరగడానికి అయితే అవకాశం ఉంది. సో ఈ విధంగా వచ్చినటువంటి ఫండ్స్ అన్నింటిని కూడా వీళ్ళు ఇలాంటి మంచి పనులకి అయితే ఉపయోగించడం జరుగుతుంది. సో ఇదంతానే సరే మంచి కార్యక్రమం. సో the funds అన్నింటిని కూడా మంచి పనులకి వాళ్ళు ఉపయోగిస్తామంటున్నారు, అలాగే ఉపయోగించాలని చెప్పేసి మనం అయితే కనుక కోరుకుందాం. అలాగే ప్రస్తుతానికి కువైట్లో ఈ రమదాన్ మాసం ఆఖరి పది రోజుల సందర్భంగా కువైట్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మసీదుల్లోనూ ప్రార్థనలు అయితే కనుక జరుగుతున్నాయి రాత్రి వేళల్లో. ఎందుకంటే ఆఖరి పది రోజుల్లో రాత్రి వేళల్లో ప్రార్థనలు చాలా ఎక్కువగా జరుగుతాయి. వేలాది మంది జనాలు అయితే కనుక తరలి రావడం జరుగుతుంది. అందులో కువైట్లో ఉన్నటువంటి అతిపెద్ద మసీదు ఏదైతే ఉందో ఆ మసీదులో ఒకటి గ్రాండ్ మాస్క్యూ అంటారు కదా, సో దానికి కూడా ప్రజలు భారీగా తరలి వస్తున్నారు. అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం కోసం ప్రత్యేకమైనటువంటి భద్రతా సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో పార్కింగ్ కోసం వెహికల్స్ని ఎక్కడ పార్క్ చేయాలి, ఎక్కడ తీ వాటిని ఎలా తీసుకెళ్ళాలి, సో ఏమిటి ఇలా వాటి గురించి అక్కడ ఒక ప్రత్యేక టీంని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని వేల సంఖ్యలో ప్రజలు అయితే కనుక తరలి వస్తున్నారు. జనరల్గా మనందరికీ తెలుసు రమదాన్ మాసం ఆఖరి పది రోజుల్లో ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు అయితే కనుక ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ ఉంటుంది వాటికి. సో సంవత్సరం అంతా మనం చేసేటువంటి ప్రార్థనల కన్నా ఈ పది రోజుల్లో చేసేటువంటి ప్రార్థనలు ఏవైతే వాటికి ఎక్కువగా ఫలితం అయితే ఉంటుందని చేసి వాళ్ళ యొక్క విశ్వాసం అది. సో ఆ కారణం చేత ఈ పది రోజులు చాలా క్రౌడీగా ఉంటాయి మసీదులన్నీ కూడా. సో ఆ విధంగా ప్రస్తుతానికి పోయేటటువంటి అన్ని మసీదులు చాలా రద్దీగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈరోజు సాయంత్రం కువైట్లో చాలా ప్రాంతాల్లో వర్షం అయితే కనుక పడింది. అది కూడా పడ్డటువంటి సమయం కొంత తక్కువైనా గట్టిగా పడిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడింది కానీ చాలా భారీగానే వర్షం పడే వర్షం అయితే కనుక పడిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇవాళ నైట్కి కూడా అర్ధరాత్రి తర్వాత ఇదే విధంగా వర్షాలు రేపు తెల్లవారి పది గంటల వరకు పడడానికి అయితే అవకాశం ఉంది. దాని తర్వాత మామూలుగా క్రమంగా సాధారణ స్థితికి అయితే రావడానికి అవకాశం ఉంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక వంట మాస్టర్ కావాలని చెప్పేసి అంటున్నారు రెస్టారెంట్లో పనిచేయడానికి సాల్మియా ప్రాంతంలో. అయితే టిఫిన్లు, బిర్యానీలు ఇలాంటి చేయడం వచ్చినటువంటి వంట మాస్టర్ కావాలని చెప్పేసి అంటున్నారు రెస్టారెంట్లో పనిచేయడానికి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఏదైతే నెంబర్ ఇచ్చినానో అది ఒకవేళ మీకు నెంబర్ కనపడకుండా ఉంటే వీడియోలో కింద రైట్ సైడ్ కార్నర్లో ఒక బాక్స్ ఉంది కదా, దాన్ని టచ్ చేస్తే ఫుల్ స్క్రీన్ వస్తుంది వీడియో. అప్పుడు మీకు పైన ఉన్నటువంటి నెంబర్ అయితే కనిపిస్తుంది. సో ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు నచ్చితే కనుక అక్కడికి వెళ్ళ వెళ్ళొచ్చు, వెళ్ళి పని చేసుకోవచ్చు. సో నెంబర్ అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ఇచ్చున్నాను. నెక్స్ట్ మనం ఈ కువైట్లో ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్ చాలామంది కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవడానికి ఏదైనా నెంబర్ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు నేను డిస్ప్లే అయితే కనుక నెంబర్ ఇస్తున్నానండి, భారత్ కార్గో సర్వీస్ ఇది. సో కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతూ ఉంది. అలాగే మంచి ధరలు, సరసమైన ధరలకి మీ వస్తువులను కూడా సేఫ్గా ఇంటికి చేరుస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా సరే మీరు వస్తువులు కనుక ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని, అంటే ఎలాంటి వస్తువులు పంపించవచ్చు, ఎలాంటి వస్తువులు పంపించకూడదు అని కూడా క్లియర్గా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా ఇంటికి పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల తొమ్మిది పైసలుగా ఉంది. అంటే నిన్నటికి వాళ్ళకి కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగి, అంటే ఒక మియా పిల్స్ వరకు ఏదైనా పెరిగింది. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల తొమ్మిది వందల నలభై ఎనిమిది పిలుసుగా ఉంది. అంటే ఇరవై ఎనిమిది దినార్లు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతం ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పిలుసుగా ఉంది. సో బంగారం ధరలు అయితే కనుక రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలి అనే ఉద్దేశం ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చేయకుండా కొనేసుకోండి. ఇంకా పెరిగేది తప్ప తగ్గేది అయితే కనుక ఉండదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. సో బంగారం మీరు ఎవరైనా కొనాలనుకుంటే మీరు ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి బంగారం కొనుక్కోండి. మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత స్పెషల్ డిస్కౌంట్ అయితే కనుక లభిస్తుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఈ బంగారం కొనడానికి ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు ఒక డౌట్ అడగడం జరిగింది. అదేంటంటే, అన్న మేము బంగారం కొనాలనుకుంటున్నాము, కాకపోతే మా దగ్గర అంత అమౌంట్ ఉండకపోవచ్చు కదా, మేము ఏదో ఇంట్లో పనిచేసేవాళ్ళం లేదా తక్కువ జీతానికి పనిచేసేవాళ్ళం. సో మేము ఒక వస్తువు కొనాలనుకుంటాం, దానికి కొంత అమౌంట్ ఈ నెలలో వచ్చినటువంటి జీతానికి మేము అక్కడికి వెళ్ళి అమౌంట్ కట్టేసి ఆ వస్తువు మాదే అనిపించుకొని మిగతా బ్యాలెన్స్ అమౌంట్ తర్వాత కట్టి ఆ వస్తువు తీసుకోవచ్చా అని చెప్పేసి అడిగారు. సో ఇదే విషయాన్ని నేను ఆ జ్యువెలరీ షాప్ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు ఏమన్నారంటే ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు దానికైతే ఇంకా అంగీకరించారు. జనరల్గా అయితే ఇంకా అలా ఇవ్వమండి, కాకపోతే మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రం వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఎవరైనా సరే బంగారం కొనాలనుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి దినార్లకు మీరు కొనాలి అనుకు అనుకున్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక ఐదు వందల దినార్లు ఆరు వందల దినార్లు మాత్రమే ఉందని చెప్పేసి అనుకుందాం. Balance amount next month adjust అవుతుంది అనుకుందాం. సో అప్పుడు మీరు వెళ్ళి అక్కడ ఆ వస్తువు ఈ రోజు ధర ఏదైతే ఉందో ఆ ధర ప్రకారం మీరు బిల్లు వేయించేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ ఐదు వందలు ఆరు వందలు కట్టేసి ఆ వస్తువు అక్కడే వాళ్ళ దగ్గరే పెట్టేసి మనం ఆ రిసిప్ట్ పెట్టుకొని ఇంటికి వెళ్ళొచ్చు. సో దాని తర్వాత అంటే వాళ్ళు డూప్లికేట్ రిసిప్ట్ అయితే ఇస్తారు. సో నెక్స్ట్ మంత్ మనం జీతం వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ కట్టేసి మన వస్తువులు మనం తెచ్చుకోవచ్చు. సో ఆ రోజుకి ధర పెరిగినా తగ్గినా మనకు సంబంధం లేదు, ఈ రోజు ఉన్నటువంటి ధరే వాళ్ళు క్యాల్కులేట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ రోజు ఏదైతే ఉంటుందో ఆ ధర ప్రకారమే మనకి వస్తువు అయితే ఇస్తారు. ఎందుకంటే రేపు మనం ఒక నెల తర్వాత కడితే నెల తర్వాత అప్పటికి ఒక దినారు రెండు దినాలు పెరిగిందనుకోండి, పెరిగిందండి డబ్బులు కట్టండి అని చెప్పేసి వాళ్ళు అయితే అడగరు. ఈ రోజు ఉన్న ధర ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి ఈ వెసులుబాటు కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం వాళ్ళు కల్పించడం జరిగింది. సో ఎవరైనా బంగారం కొనాలనుకొని ప్రస్తుతానికి అంత డబ్బులు లేక ఒక నెలలో మేము అడ్జస్ట్ చేయగలము, ప్రస్తుతానికి కొంత అమౌంట్ కడతాము అనుకున్నాడు కొంటే ఇబ్బంది లేదు. మీరు వెళ్ళి డైరెక్ట్గా ఎఫ్కే జ్యువెలర్స్కి మన ఛానల్ పేరు చెప్పండి, మేము ఇలాగా Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చామండి, సో మేము ఇలాగ తీసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అంటే వాళ్ళు తప్పనిసరిగా అంగీకరిస్తారు. ఆ విధంగా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉంటే కనుక ఆ విధంగా కూడా ఉపయోగించుకోండి. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ ఉంటే కొన్ని క్వశ్చన్స్ మనం సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. హాయ్ అన్న, hi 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 hi, audio వస్తుంది, ఓకే మంచిదండి, thank you అండి, thank you very much. Hi bro, hi hi Madhusudan, hi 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 Madhusudan, hi Madhu Madhu అనేటువంటి ఆయన మెసేజ్ పెట్టుకుంటున్నారు, ఆయనకి ఈయన హాయ్ మధు అని పెట్టున్నారు. ఓకే, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మంచిది. హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే brother, how are you? I'm Gali Subrahmanyam from railway Koduru. Gali Subrahmanyam అన్న బాగున్నారన్న, బా మీరు బాగుండాలని చెప్పేసి నేను ఇతను కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారన్న? Next hi bro, hi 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 అన్నగారు నమస్కారం. కువైట్ సూపర్ మార్కెట్లో పది దినార్లు పైగా కొంటే పది దినార్లకి ఒక లాటరీ కూపన్ ఇస్తున్నారు కదా, అది మొత్తం ఎన్ని ప్రైజులు ఇస్తారు, ఎంతమంది విజేతలకు ప్రకటిస్తారు? సో ఇదేంటంటే హలా ఫిబ్ హలా ఫిబ్రవరిలో భాగంగా ఈ కూపన్స్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో హలా ఫిబ్రవరిలో స్టార్ట్ చేస్తారు, కానీ ఇది యహలా, ఈ కూపన్స్ పేరు వచ్చి యహలా, యహలా కూపన్స్ అని చెప్పేసి అంటారు. సో ఈ హల యహలా కాంపిటీషన్ ఎలా ఉంటుందంటే వన్ మిలియన్ కువైట్ దినాలకు సంబంధించింది అనేది గ్రాండ్ ప్రైజ్. అంటే ఎవరైతే లాస్ట్లో విన్ అవుతారో వాళ్ళకి ఒక మిలియన్ కువైట్ ఒక మిలియన్ డాలర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వన్ మిలియన్ డాలర్లు అంటే సుమారుగా మన డబ్బులు ఒక ఎనిమిదిన్నర కోటి అయితే వస్తుంది. వన్ మిలియన్ డాలర్లు గుర్తుపెట్టుకోండి, అది దినార్లు అయితే కాదు, ఓకేనా? అంత డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే మిగతా కొన్ని బహుమతులు కూడా ఉంటాయి. అవి ఏంటంటే వీక్లీ వీళ్ళు తీసేటువంటి డ్రాలో కార్లు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అవి నూట ఇరవై కార్లు అండి. సో అది ఈ నెలాఖరుతోటి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ నెలాఖరులోపు అన్ని ఇప్పటికే ఆల్రెడీ చాలా కార్లు అయితే ఇచ్చేస్తారు, బ్యాలెన్స్ మిగిలినట్టుగా ఈ నెలాఖరులోపు ఇచ్చేస్తారు. లాస్ట్లో తీసినటువంటి గ్రాండ్ డ్రాలో విజేతలు ఎవరై ఎవరైతే విన్ అవుతారో ఒకే వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది వన్ మిలియన్ అమెరికన్ డాలర్స్, ఓకేనా?
నెక్స్ట్ ఎప్పుడు ప్రకటిస్తారు? ఈ నెలాఖరికండి, ఓకేనా. సో ఆల్రెడీ వీక్లీ ఇది ఎప్పటికప్పుడు ప్రకటించేస్తున్నారు ఎవరికి ఏ కార్లు వచ్చినాయి ఏంటి అనేది. సో అందులో మన అజనబీలు కూడా చాలామంది ఉన్నారండి, తీసుకున్నారు కార్లు కూడా. సో మీరు అది చూడాలంటే కనుక మీకు ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో యహలా అని కొట్టినట్లయితే కనుక దానికి సంబంధించింది వీడియోలు అయితే ఓపెన్ అవుతాయి. సో ఎవ్రీ ఫ్రైడే దీన్ని తీయడం జరుగుతుంది. దానికి సంబంధించిన వీడియోని కూడా అదే రోజు నైట్కి అయితే ఇలా అప్లోడ్ చేస్తారు. మీరు అక్కడ చూసుకోవచ్చు, ఓకే, ఎవరికి వచ్చింది ఏంటి అని చెప్పేసి. సో ఫస్ట్ డ్రా అప్పుడు మాత్రం అది చాలా లెంతీగా పెట్టారు వీడియో. సో అది మొత్తం ప్రకట ఎవరెవరికి ఇచ్చారు ఏంటి అది మొత్తం అంతగా లెంతీగా ఒక థర్టీ మినిట్స్ అట్లా వచ్చేలా ఒక వీడియో పెట్టడం జరిగింది. కానీ దాని తర్వాత వారం నుంచి ఎవరికైతే ఇచ్చారో జస్ట్ ఆ బిట్ మాత్రమే పెడుతూ వచ్చారు. మొత్తం మిగతా అంతా కాన్వర్జేషన్ అక్కడ వాళ్ళు మాట్లాడుకునేది అంతా లేకుండా ఎవరెవరికి ఇచ్చారో అవి మాత్రం మే లాటరీ తీయడం, అదే కూపన్ తీయడం, వాళ్ళ పేర్లు చదవడం, అనౌన్స్ చేయడం, ఆ విధంగా ఆ రోజు అయితే కనుక ప్రకటించడం జరిగింది. వాళ్ళు ప్రతి వారం ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు కూడా ఆ డ్రా అయితే తీయడం జరుగుతుంది. కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్ది మాత్రం నెలాఖరికి, ఓకేనా. Next I have more doubts about civil I D. Chanti Rajala, ఓకేనండి, అడగండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక అడగండి, నాకు సమాధానం తెలిసింటే నేను మీకు చెప్పడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఎవరైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, నేను మీకు చెప్తానండి. నెక్స్ట్ కొంతమంది ఇప్పుడు ప్రస్తుతానికి అడ్రస్లు క్యాన్సిల్ అయిన వాళ్ళు ఉన్నారు కదా. సో అడ్రస్లు క్యాన్సిల్ అయిన వాళ్ళకి గరామా పడుతుందా లేదా అని చెప్పేసి కొంతమంది అయితే అడిగినారండి. సో ఎవరికైతే అడ్రస్లు క్యాన్సిల్ అయ్యి ఉంటాయో అలాంటి వాళ్ళకి మాత్రం గరామా పడుతుందండి. One month time, one month తర్వాత కనుక వాళ్ళు వన్ మంత్ లోపు ఇలా అడ్రస్ అప్డేట్ చేసుకోకుండా అలాగే ఉంటే వాళ్ళకి గరామా అయితే కనుక స్టార్ట్ అవుతుంది. వంద దినాలు పడుతుందండి గరామా. అలాగే ఎవరైతే అడ్రస్లు అంటే ఈ అకామాలు మార్చుకుంటారు చూడండి, కాదిన్ సూన్కి మార్చుకున్న వాళ్ళకి అడ్రస్లు దొరకకుండా అంటే వాళ్ళకి మాత్రం ఇంతవరకు ఫైన్స్ అయితే ఇంకా పడలేదు. కానీ మా జనరల్గా అడ్రస్లు ఎవరికైతే క్యాన్సిల్ అయిపోయాయో మామూలుగా వాళ్ళకి మాత్రం ఫైన్స్ అయితే ఇంకా పడుతూ ఉన్నాయి. అది నెక్స్ట్ కొంతమంది అడిగారు, అన్న బయోమెట్రిక్స్ ప్రాసెస్ ఇంకా జరుగుతుందా లేదా? బయోమెట్రిక్స్ ప్రాసెస్ అయితే ఇంకా జరుగుతుందండి. సో మీ దగ్గర సాహిల్ అప్లికేషన్ ఉంటే సాహిల్ ద్వారా అప్ల అపాయింట్మెంట్ తీసుకోండి, లేదంటే మెటా పోర్టల్లోకి వెళ్ళి అప్లై అపాయింట్మెంట్ తీసుకోండి. ఆ అపాయింట్మెంట్ ద్వారా మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు అపాయింట్మెంట్స్ అయితే కనుక ఈ బయోమెట్రిక్స్ ఏదైనా నమోదు చేసుకోవచ్చు. హాయ్ అండి, హాయ్. సో ఇప్పుడు వరకు చాలామంది హాయ్ చెప్పినారండి, అందరికీ హాయ్. సో ఇంకెవరైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, మనం చెప్తాం. లేదంటే కనుక లైవ్ అయితే కనుక క్లోజ్ చేద్దామండి. సో ఎందుకంటే అప్డేట్స్ చెప్పేసాం. సో చాలామంది ఇంకా అందరూ హాయ్లే చెప్తున్నారు తప్ప డౌట్స్ అడగట్లేదు కాబట్టి లైవ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
సో ఇంకెవరైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అడగచ్చు. సో ఇంకో కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్ ఇప్పటికి ఈ మధ్యకాలంలో కొద్దిగా చాలా ఎక్కువగా అడుగుతున్న డౌట్ ఏంటంటే, అన్న మనకి డిసెంబర్లో ఒక విషయం చెప్పారు కదా, సాఫ్ట్వేర్ వెళ్ళిన వాళ్ళు నాలుగు నెలల వరకు ఉండొచ్చు, లేదంటే దాని తర్వాత క్యాన్సిల్ అయిపోతుంది చెప్పేసి దాని దానికి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఫ్రెండ్స్, దాని గురించి ఒక క్లారిటీ ఇస్తాను మీకు. ఖాదీం వీసా కలవు, సూన్ వీసా వాళ్ళకైతే ఇంకా ఆరు నెలలు, దాన్ని పక్కన పెట్టేద్దాం. సూన్ వీసాల గురించి మనకి టెన్షన్ లేదు, ఓన్లీ ఖాదీం వీసా వాళ్ళ గురించి మాట్లాడదాం. సో ఖాదీం వీసా కలిగిన వాళ్ళకి మా మూడు నెలల వరకు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఇంటి దగ్గర ఉండొచ్చండి. సాఫ్ట్వేర్ వెళ్ళినాక మూడు నెలల పైన కనుక వాళ్ళు ఇంటి దగ్గర ఉండాలి అంటే వాళ్ళ కపిలు ఒప్పుకుంటే చాలు. వాళ్ళ కపిలు ఓకే బాబు నువ్వు ఉండేసిరా, ఆరు నెలల వరకు ఉండేసిరా అని చెప్తే మనం ఆరు నెలల వరకు ఉండేసి రావచ్చు, ఏ ఇబ్బంది లేదు. సో మూడు నెలలు దాటిన తర్వాత మన అకామా ఉంచాలా లేదా అనేటువంటి రైట్స్ కపిల్కి ఇచ్చారు. అయ్యా నీ మనిషి కనుక రాకపోతే నీకు కావాలనుకుంటే అకామా ఉంచు, లేదు నీకు వద్దనుకున్నావా అకామా క్యాన్సిల్ చేసుకో, నీ ఇష్టం అదని చెప్పేసి కపిల్కి రైట్స్ ఇచ్చారు. కాబట్టి మనం సాఫ్ట్వేర్ వెళ్ళిన తర్వాత మన అకామా క్యాన్సిల్ చేయకుండా ఉండాలంటే మనం కపిల్తో మాట్లాడుకోవాలి. అయ్యా నేను ఇలాగ లేట్ అవుతుంది, నాకు ఎన్ని రోజులు పడుతుంది, నేను ఇలా వస్తాను అని చెప్పేసి చెప్పుకోండి. మీ కపిల్ ఒప్పుకుంటే మీరు ఆరు నెలల వరకు కూడా ఉండేసి రావచ్చు. ఓకేనా? ఇందులో క్లారిటీ ఏదైనా ఇదండి. సో నాలుగు నెలల నిబంధన అయితే కనుక ఓకే కాలేదు. డిసెంబర్లో అన్నారు ఏమంటే ఖాదీ వీసా కలిగిన వాళ్ళకి నాలుగు నెలల వరకు నిరభ్యంతరంగా ఉండొచ్చు, నాలుగు నెలల పైన ఉండాలంటే వాళ్ళ కపిల్ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి లెటర్ తీసుకొని ఓకే అప్రూవల్ లెటర్ కానీ తీసుకుంటే అప్పుడు మీరు ఆరు నెలల వరకు ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. కానీ అది అమలు కాలేదండి, అంటే అఫీషియల్గా గెజిట్ నోట్ రాలేదు. ఈ మధ్యలో కూడా చాలామంది ఖాదీ వీసా కలిగిన వాళ్ళు ఐదున్నర నెలలకి ఆరు నెలలకి ఇంకా పది రోజులు ఉండడానికి కూడా రిటర్న్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే అది అమలు కాలేదనే కదా దాని అర్థం, అది అమలు అయ్యింటి వాళ్ళు రావడానికి లేదు కదా. ఇంకొకటి ఏంటంటే అదే సమయంలో వాళ్ళు ఇంకొక విషయం కూడా ప్రకటించడం జరిగింది. ఏంటంటే ఫ్యామిలీ వీసాలు మూడు నెలలు టైం ఇస్తామని చెప్పేసి అన్నారు. సో అమలు చేయలేదు దాన్ని, ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ వీసాలు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక నెల టైం తోటి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అది అమలు చేయలేదు కాబట్టి ఇది కూడా అమలు చేయనట్టే లెక్క. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు వస్తున్నారు, అదేవిధంగా ఐదు నెలలు ఆరు నెలలు ఆరు నెలల దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు కాబట్టి అది అమలు చేయలేదు. కాబట్టి మూడు నెలల వరకు ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. మూడు నెలలు పైన ఉండాలంటే మాత్రం కపిల్కి చెప్పేసి మీరు ఆరు నెలల వరకు ఉండేసి రావచ్చు. ఇది దానికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే కనుక. నెక్స్ట్, అన్నా బాగున్నావా? నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. హాయ్ అన్న, నాది సూనకామ, నాకు ఎక్కడైనా కంపెనీలో పని కావాలన్నా. ఓకేనండి, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ నాకు కనుక వస్తే నేను తప్పనిసరిగా వీడియోలో కనుక తెలియజేస్తాను. అప్పుడు మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు కాంటాక్ట్ మీకు నచ్చితే కనుక జాబ్కి మీరు వెళ్ళొచ్చు. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరంటే వాళ్ళ ద్వారా అయినా సరే ట్రై చేయండి. ఎందుకంటే నేనైతే కనుక జనరల్గా జాబుల కోసం తారాడడం కానీ వీసాలు తీయడం కానీ ఇలాంటిది అయితే ఉండదు. నాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను అదే రోజు వీడియోలో చెప్పేస్తుంటాను. కాబట్టి రెగ్యులర్గా వీడియోలు ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు మన వీడియోలో చెప్పేటువంటి ఏదైనా ఉపయోగపడితే మీరు దాని ద్వారా వాళ్ళని కాంటాక్ట్ చేసి మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఓకేనా?
అన్న నా మీద కేసులు ఉన్నాయా లేదా? How no brother. Okay, మీ పైన కేసులు ఉన్నాయా లేదా మీరు తెలుసుకోవాలి అనేసి అంటే ఫస్ట్ వచ్చి మీకు సాహిల్ అప్లికేషన్ ఉంటే సాహిల్ అప్లికేషన్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు అంత ఐడియా లేకపోతే బెస్ట్ ఆప్షన్ వచ్చి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఈ టైపింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడ కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీకు వాళ్ళు చెక్ చేసి చెప్తారు. ఈ మండు పైడి ఉండే ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఏదైనా కేసు ఉందా లేదా చెక్ చేసి చెప్తారు. లేదు మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ సంత్రాలు అంటారు కదా, సో అలాంటి చోట కానీ లేదంటే ఈ అకామాలు కొట్టేటువంటి ఆఫీసులు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఇస్తారు. అక్కడికి వెళ్తే అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు, ఇది పరిస్థితి అని చెప్తే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇంకా లేదు అంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఎయిర్పోర్ట్కి మీరు వెళ్ళినట్లయితే ఎయిర్పోర్ట్లో దీనికని చెప్పేసి ఒక కౌంటర్ అయితే కనుక ఉంది. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీ బతాకా ఇచ్చి ఏదైనా ఫైన్స్ ఉన్నాయా లేదంటే ఏదైనా కేసులు ఉన్నాయా అడిగితే కనుక వాళ్ళు చెక్ చేసి చెప్తారు. ఏదైనా కేసులు ఉన్నా మిమ్మల్ని అక్కడ పట్టుకోరు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు అంతే. కాబట్టి అక్కడైనా సరే వెళ్ళి వెళ్ళి కనుక్కోవచ్చు. కాబట్టి ఈ వీటిలో ఏదైనా ఒక ఆప్షన్ ఎన్నుకొని మీరు మీకు సంబంధించిన మీరు ఏదో ఫైన్స్ ఏదో డౌట్స్ ఉన్నాయన్నారు కదా, అవి మీరు కనుక్కోవచ్చు, ఇబ్బంది అయితే కనుక లేదు. రవి పి ఇంచుమించు ఎలా? Hi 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 hi. Next Ravi P గారు ఇంచుమించు ఎలా అంటే నాకు అర్థం కాలేదండి, అది మ్యాటర్ కొద్దిగా పూర్తిగా పెడితే నాకు మ్యాటర్ అర్థమవుతుంది. రవి పి గారు హాయ్ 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 అని పెట్టినారు, దాని తర్వాత ఇంచుమించు ఎలా అనేసి అన్నారు. నెక్స్ట్ బయోమెట్రిక్స్ బయట పెట్టాలి, రెండవది పోలీస్ స్టేషన్లో పెట్టాలి అన్నారు, రెండు బయోమెట్రిక్స్ ఉంటాయా అన్న. ఓకే, బయోమెట్రిక్స్ పోలీస్ స్టేషన్లో ఒకటి బయట ఒకటి అని ఏం లేదండి. బయోమెట్రిక్స్ ప్రాసెస్ అనేది ఒకటే. ఎక్కడది బయోమెట్రిక్స్ ఈ నమోదు ప్రక్రియ చేసేటువంటి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అక్కడ మాత్రమే. అవి ఎక్కడ ఉన్నాయంటే అన్ని సెక్యూరిటీ డైరెక్టరేట్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడైతే కనుక తీసుకున్నారు అన్ని గవర్నరేట్లోనూ. కాబట్టి అక్కడికి మీరు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి నమోదు చేసుకోండి. సో పోలీస్ స్టేషన్లో ఎప్పుడు అంటే మనకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అక్కడ ఫింగర్స్ తీసుకొని చెక్ చేస్తారు, ఓకేనా, దానికి సంబంధించింది అది. నెక్స్ట్ ఇన్సూరెన్స్ సంవత్సరానికి ఎంత కట్టాలి అనేసి అంటే ఒకటండి, మనం ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం, ఇన్సూరెన్స్కి ఒక సంవత్సరానికి ఎంత పడుతుంది, లేదంటే రెండేళ్ళకి ఎంత పడుతుంది, లేదంటే మూడేళ్ళకి ఎంత పడుతుంది, ఒక మనిషికి అయితే ఎంత, ఇద్దరికైతే ఎంత, నలుగురికి అయితే ఎంత, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మనకి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి అమౌంట్ అనేది క్యాలిక్యులేట్ చేయడానికి కుదురుతుందండి. సో మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారు, ఆ నలుగురికి నలుగురు ముగ్గురు ఇద్దరు ఒకరు, వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా, లేదంటే ఇతరత్ర ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఆల్రెడీ ఏదైనా ప్రాబ్లం ఉంటే ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ సర్జరీలు అవ్వడం కానీ ఏదైనా ఉన్నాయా, ఇలాంటి సమాచారాన్ని నాకు అందించి మీరు మెసేజ్ కనుక పెట్టినట్లయితే నేను అప్పుడు మీకు కరెక్ట్గా దానికి క్యాల్కులేట్ చేసి మీకు తగ్గట్టు ఏ ప్లాన్ కావాలి, మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి లేదంటే మీ ఏజ్ని బట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎలాంటి ప్లాన్స్ అయితే బెస్ట్, ఏ విధంగా తీసుకుంటే బెస్ట్ అనేటువంటి సజెస్ట్ చేసి చెప్తాను. దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు. ఓకే అండి. కాబట్టి మీకు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటారు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, అది కూడా డేటు మంత్ ఇయర్ ఆ ఫార్మేట్లో పెట్టండి. అలాగే మీది ఏ ఊరో కూడా మెన్షన్ చేయండి. ఎందుకంటే ఆంధ్రానా తెలంగాణనా లేకపోతే ఎక్కడ అనేటువంటిది, మీరు ప్రస్తుతానికి ఎక్కడ ఉంటున్నారు, మీ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ పైన ఉన్నాయి అనేటువంటిది ఆ ఊరి పేరు కూడా తెలియచేయండి. ఎందుకంటే ఊరిని బట్టి కూడా డబ్బులు అనేటువంటిది మారిపోతూ ఉంటుంది. ఆంధ్ర వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, తెలంగాణ వాళ్ళకి ఒకలాగా ఉంటుంది, ఢిల్లీలో ఉండే వాళ్ళకి ఒకలాగా, బాంబేలో ఉండే వాళ్ళకి ఒకలాగా, ఇట్లా రేట్లు అయితే కనుక జోన్ వారీగా చేంజ్ అయిపోతుంటాయి. కాబట్టి మీరున్నటువంటి ప్లేసు, మీ డేట్ ఆఫ్ బర్త్లు, అలాగే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా ఒక మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా మీకు క్యాల్కులేట్ చేసి పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. నెక్స్ట్, పాస్పోర్ట్ ఎన్ని రోజులు ఉండగా రెన్యువల్ చేసుకోవచ్చు అన్న ఒక సంవత్సరం ముందైనా కూడా చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఎంబసీ వాళ్ళు అయితే ఒక సంవత్సరం ముందే చేసుకోమని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఒక సంవత్సరం ముందైనా కూడా మీరు చేసుకోవచ్చు, టూ ఇయర్స్ ముందైనా కూడా చేసుకోవచ్చు, ఒక నెల ముందైనా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే మీ అకామా ఎప్పుడైతే దగ్గర ఉందో డేటు, ఆ అకామా డేట్ని బట్టి మీరు రెన్యువల్ చేసుకుంటే మంచిది. ఓకేనా? మీకు ఎప్పుడూ అకామా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెలలో మీకు అకామా ఉంది, మీ పాస్పోర్ట్ ఇంకా ఒక సంవత్సరం టైం ఉందనుకోండి. సో అప్పుడు మీ సంవత్సరం ఉంది కదా, ఇప్పుడు అకామా తగులుతుందంటే మీకు అకామా తగలాలి అంటే ఒక సంవత్సరం అయినా సరే అట్లీస్ట్ వ్యాలిడిటీ ఉంటే ఒక సంవత్సరానికి అకామా తగులుతుంది. రెండేళ్ళు తగలాలంటే రెండేళ్ళ పాస్పోర్ట్లో వ్యాలిడిటీ ఉండాలి. సో ఇప్పుడు మీకు ఇంకా అకామా దగ్గరలో ఉంది, పాస్పోర్ట్లో కరెక్ట్గా ఒక సంవత్సరం ఉంది. సో అలాంటప్పుడు మీకు ఇంకా ఒక నెల తర్వాత మీకు అకామా అనుకోండి, అప్పుడు పదకొండు నెలలకు వస్తున్నది అంటే అప్పుడు మీకు అకామా తగలదు. అప్పుడు ఏం చేయాలి, మనం పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవచ్చుకోవాలి. కాబట్టి పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోండి తప్పనిసరిగా. రెన్యువల్ అయితే ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది. ఒక సంవత్సరం టైం ఉండగా కూడా చేసుకోవచ్చు, ఎవరు ఏం అబ్జెక్ట్ చేయరు, చేసుకోండి. ఓకే అండి. నెక్స్ట్, అదేనా ఇన్సూరెన్స్ ఎలా కట్టుకోవాలి, సంవత్సరానికి ఎంత కట్టాలి? ఓకే అండి, అదే మీకు దానికి సంబంధించిన ఆన్సర్ అయితే ఇంతకుముందు నేను చెప్పినాను. డీటెయిల్స్ అయితే నాకు మెసేజ్ పెట్టండి, నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. మాదొచ్చి సున్నుపల్లి మండలం లింగమాండ్లపల్లి, మాకు ముగ్గురికి కావాలి, మా ఆవిడకి, నాకు, మా బాబుకి. ఓకేనండి, తప్పకుండా తెలియజేస్తానండి. సో మొత్తం మీద అంటే మీది ఆంధ్ర, ఓకేనా? సో నేను చెప్తానండి, ఇబ్బంది లేదు. మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్ ఏదైతే ఉందో కింద స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు డీటెయిల్స్ అయితే కనుక అందజేస్తాను. నెక్స్ట్, అన్నగారు మీకు నేను గతంలో మీకు చెప్పాను, వీడియో బ్యాక్గ్రౌండ్లో బ్లూ కలర్ లేకుండా చూడండి, కానీ మీకు ఏం ఇబ్బంది ఉందో ఏమో నాకు తెలియదు, కానీ దయచేసి వీలైనంత తొందరగా రంగుని మార్చే ప్రయత్నం చేయండి. సో బ్లూ బ్యాక్గ్రౌండ్ అనేది ఎందుకు పెడుతున్నాం అంటే జనరల్గా గమనించాలి మీరు, మనం ఏదైనా నెంబర్స్ పెడుతున్నప్పుడు డిస్ప్లేలో మనం ఇంకా వేరే ఏదైనా కలర్స్ పెట్టినప్పుడు డిస్ప్లేలో మనం నెంబర్స్ పెడతాం కదా, సో ఆ నెంబర్స్ అనేవి సరిగ్గా కనపడట్లేదండి. అవి మనకి ఆ కలర్స్లో కొద్దిగా లైట్ కలర్స్ వచ్చి బ్లర్ అయిపోతున్నాయి. సో ఆ కారణం చేత అలా పెట్టడం జరుగుతుంది. అప్పుడప్పుడు చేంజ్ చేద్దామండి, ఇది కొద్ది రోజులు అది కొద్ది రోజులు అలా పెడదాం. ఎందుకంటే ఒకటే కలర్ ఉన్నా కూడా కొద్దిగా బాగోలేదు కాబట్టి బ్లూ కలర్ కొద్ది రోజులు పెడదాం, దాన్ని కొద్ది రోజులు పెడదాం. ఎందుకంటే ఆ నెంబర్స్ కూడా కొంతమంది ఈ మధ్య చాలా కంప్లైంట్స్ వచ్చాయి, అన్న మీరు పెడుతున్న నెంబర్లు ఆ కలర్స్లో మిక్స్ అయిపోతున్నాయి కనపడట్లేదు అని చెప్పేసి. సో ఆ కారణం చేత, అంతే తప్ప ఈ కలర్ ఏదో నాకు ఫేవరెట్ అని అట్లా కాదు, మనం మిగతావి కూడా చూసుకోవాలి కదా. సో ఆ కారణం చేత అంతే. ఓకే అండి. అన్న నమస్తే. నమస్తే అండి. నెక్స్ట్ ఓకే అండి, ఇది ప్రస్తుతానికి మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అడిగినటువంటి క్వశ్చన్స్, వాటికి మనం సమాధానం చెప్పగలిగామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా సరే డౌట్స్ ఉంటే కనుక మీకు నెంబర్ అయితే కనుక మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానికి నెంబర్కి మెసేజ్ పెట్టండి, రిప్లై అవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకే అండి. సో రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.